హాయ్ దోస్తులు, నా బొమ్మర్దిది హల్దీ ఫంక్షను. ఆ రోజు ఎప్పుడు ఫోటో తీసినా యూట్యూబ్లో పెడతామని దాచుకునేవాడు. ఇప్పుడు దర్జాగా ఎంత బాగా కూర్చున్నాడో. వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, మా ప్రశాంత్, ప్రవీణ్, ప్రకాష్, వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు సరదాగా చేసుకుంటున్నారు. రుద్దండి అంటే మా ప్రశాంత్ ఫస్ట్ టైం నవ్విండు అయ్యా, మళ్ళీ ఎందుకో మొహం మార్చినట్టు పెట్టాడు. వాడికి అన్ని టెన్షన్ లేక మా ఫ్యామిలీ, అక్క, నేను, పొట్టిది, ఇక మా బొమ్మర్ది, అటే వాళ్ళ అత్తమ్మకి ఇట్లా నిలబడ్డారు. అందరు చాలా బాగానే కలిసి ఉన్నాము. మా పెద్దమ్మ వాళ్ళని పట్టుకొని నేను దిగాను. ఇటు వాళ్ళ గ్యాంగు, పిల్లల గ్యాంగ్ అందరూ. సరేనా దోస్తులు, మీ దాంట్లో అట్లా చేసుకుంటారా? మా అత్తమ్మ, మా అత్తమ్మ వాళ్ళ అమ్మ, ఇక పెళ్లి కొడుకుకి కూర్చొని అందరూ చేయిలు ఇలా పెట్టి పసుపు చేతులతోనే మొహం మొద్దు మంచిగా తీద్దామని ఫోటోగ్రాఫర్స్ అంటాడు. అప్పుడు మా ప్రశాంత్ వాటర్ పోస్తున్నాడు లాస్ట్ మంగళ స్నానం. మా పెద్దమ్మ నేను లాస్ట్కి, ఇక మా పెద్దమ్మకు తోడెవరు లేకపోతే నేను కూడా పోసాను. సరేనా దోస్తులు, లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి ప్లీజ్.